Ongole నగరంలో సాయంత్రం ఏడు దాటితే ప్రజలు వీధుల్లో తిరగాలంటే ధైర్యం కూడగట్టుకోవాల్సిందే. అలా ధైర్యం చేసి ఎవరైనా సాహసం చేస్తే కుక్క కాటుకు గురవ్వాల్సిందే. ఒంగోలు నగరంలో కుక్కల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతోంది. వీధికి కనీసం పది ఇరవై కుక్కలు సైన్యంగా ఏర్పడి స్వైర విహారం చేస్తున్నాయి. వీధుల్లో ఎవరైనా కొత్తవారు కనిపిస్తే వారిపై తిరగబడమే కాకుండా వెంటబడి కరుస్తున్నాయి. ద్విచక్ర వాహనం వారి వెంట పడడంతో ఎంతో మంది కాళ్లు చేతులు విరిగి గాయాల పాలవుతున్నారు. రోజురోజుకి పెరిగిపోతున్న కుక్కల బారి నుండి విముక్తి కల్పించాలని నగరపాలక సంస్థను ప్రజలు వేడుకుంటున్నారు. కానీ ఒంగోలు నగరపాలక ఒంగోలు నగర ప్రజల ఆర్తనాదాలు పట్టించుకునే నాదుడేడి?
ఇది Vijayanagar colony area, Oddipalem.
Voddipalem.
Vijayanagar colony ఒక ఈ ఇక్కడి నుంచి ఆ చివరికి ఒక వంద కుక్కల పైనే ఉంటాయి. ఈ అటు ఇటు తిరుగుతున్నా కానీ మనుషులు ఎమ్మట పట్టాలు ఈ జరుగుతూ ఉన్నాయి ఎక్కువగా.
మీరు ఎవరికైనా కంప్లైంట్ చేశారా?
కంప్లైంట్ అంటే మున్సిపాలిటీ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టినా పెద్ద ఉపయోగం లేదు.
ఒంగోలులోనే కాదు, పరిసర గ్రామాల్లో గ్రామసింహాల సంఖ్య విపరీతంగా పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా, ఏ వీధిలో చూసినా కుక్కలు గుంపులు గుంపులుగా సంచరిస్తూ జనాల వెంట పడుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదుల సంఖ్యలో వీధులలో సంచరిస్తూ ఇళ్లలో చొరబడుతూ నానా బీభత్సం సృష్టిస్తున్నాయని ప్రజలు వాపోతున్నారు. వీటి వల్ల వీధులు అపరిశుభ్రంగా మారిపోవడం, భరించలేని దుర్గంధం వెదజల్లటం వల్ల ఇళ్లలో కూడా ఉండలేకపోతున్నామని స్థానికులు చెబుతున్నారు.
ఒకటే గోల చేస్తున్నాయి.
సమస్య ఏంది అసలు వాటి వల్ల?
ఏం చేస్తా ఒకటే అరుస్తూ ఉన్నాయి పొద్దుగూకులు. అది మనుషులు చూస్తే అరుస్తున్నాయి, పైన పడుతున్నాయి, తెగి పెడుతున్నాయి.
పైగా ఎత్తు కదా.
బండ్లు ఎమ్మడి పడతాయి, బండ్ల కింద పడతాయి. బండ్లు ఆరం కొట్టినా కానీ లేక వాంతుని పడుకొని ఉంటాయి. పిల్లల చేతిలో తినేవి కూడా పీక్కొని తింటున్నాయి.
మరి చేశారా?
ఏం కంప్లైంట్లు ఏ ఎవరు చెప్పినా ఎవరు చేస్తున్నారు. పిల్లలు కొట్టుకు కూడా రానియకుండా, స్కూలుకు పోనీయకుండా పైన పడుతున్నాయి అవి.
ముప్పై ఒకటి డివిజన్ ఇది. ఈ ఒక్క బజార్లోనే దాదాపు ఇరవై ఐదు కుక్కలు పైగా ఉన్నాయి. ఏడంటే ఆడ అసహ్యం చేయటం, పిల్లలు తొక్కి ఇళ్ళలో పోవటం, ఇటు రోగాలు రొప్పులతో ఉన్నాం. కానీ వీటి వల్ల అసలు ఎటువంటి ఉపయోగం లేదు. ఇంటి ముందు ఎవడు వచ్చినా పోతానే ఉంటే రోడ్డు మీద కొనుక్కుంటానే ఉంటాయి. కుక్కల బెడద మాత్రం ఎక్కువగా ఉంది విజయనగర్ కాలనీలో.
కరవటాలు
కరవటాలు ఏం లేవు కానీ సోమవారపోతు కుక్కలు అయ్యి తినటం, పనుకోవటం, రోడ్డు అడ్డంగా పనుకోవటం, గందరగోళం అసహ్యం చేయటం అయ్యే కానీ ఈ కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చినా అరవు, వాటి పాటికి అవి తినటం చేయటం తప్పించి ఉపయోగం లేదు.
కొత్త వాళ్ళు వస్తే అరుస్తాయి కదా, కొత్త వాళ్ళు.
కుక్కలు అసహ్యం చేస్తాయి రోడ్లు. ఇప్పుడు ఊడ్చుకుంటారు, ముగ్గులు వేసుకుంటారు పాపం. దాంట్లో చండాలం చేసిపోతూ ఉంటాయి కుక్కలు. స్థానికులు దయించి మాకు ఈ అసహ్యం లేకుండా చేయమని ప్రార్థన.
నగరంలో కుక్కల సంచారం విపరీతంగా పెరిగిపోవడంతో మున్సిపాలిటీ వారు కూడా వాటి గురించి పట్టించుకోకపోవడంతో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చిన్నపిల్లలు స్కూలుకు వెళ్లేటప్పుడు ఎవరైనా కొత్త వారు వీధిలోకి వచ్చినప్పుడు వెంటపడుతున్నాయని, తద్వారా వాటి నుంచి తప్పించుకునేందుకు కాలువల్లో పడి తీవ్ర గాయాల పాలవుతున్నారని ఫిర్యాదు చేస్తున్నారు. కుక్కల సంఖ్య పెరగడంతో వాటికి ఆహారం దొరకక ఆకలితో ఇష్టారీతిన పైనబడి కరుస్తున్నాయని, ఇళ్లల్లోకి చొరబడి వండిన ఆహార పదార్థాలను తినేస్తున్నాయని వాపోతున్నారు. కార్పొరేషన్ వాళ్ళకి కుక్కల విషయం ఫిర్యాదు చేస్తే కుక్కలను చంపకూడదన్న జీవో ఉందని, తాము ఏమీ చేయలేమని కార్పొరేషన్ సిబ్బంది చేతులెత్తేశారని చెబుతున్నారు.
అసలు శుభ్రం అనేది ఉండదు. మేము ఎంత జిమ్నా అవి పాడు చేస్తానే ఉంటాయి. వాళ్ళు ఒకవేళ కుక్కల్ని సేవ్ చేయాలనుకుంటే వాళ్ళు ఏదన్నా ఫామ్ లాగా పెట్టుకొని చేయాలి. కానీ ఇప్పుడు సామాన్య ప్రజల మీద ఈ శుభ్రం చేసుకుంటా వీటి చేత కరిపించుకుంటా వీటికి పత్తాలు ఉండాలంటే ఉండలేదు కదా. ముసలోళ్ళు ఉంటారు, జ జరిగి జరగ వచ్చిన వాళ్ళు వాళ్ళు కుక్కల చేత కరిపించుకుని వాళ్ళ హాస్పిటల్కి ఆడ బిల్లులు తెచ్చి పెడతారు. చాలా ఇబ్బందిగా ఉంది. గవర్నమెంట్ అయినా వాటిని కొంచెం మాకు ఇబ్బంది లేకుండా చేస్తే బాగుండిద్ది. ఒక ముప్పై ఉంటాయి, ముప్పై చాలా ఉండే.
ఏ ముప్పై విజయలక్ష్మి ఎక్కువే ఉంటాయి.
ఇదిగోండి పిల్లలు పెట్టున్నాయి.
ముప్పై అని లెక్క ఉండదు, ఎక్కువే ఉంటాయి.
ఉండదు. ఇంకా సాయంత్రం వస్తే పెంచుకునే కుక్కను కూడా జాగ్రత్తగా కనీసం వాటికి మాత్రం ఒక ఐడెంటిటీ కార్డు అని ఇచ్చి కరిస్తే మొత్తం బాధ్యత వాళ్ళే వచ్చారు.
మా వదిలే వదిలేస్తున్నారు.
ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నీకు డబ్బు ఉంటే ప్రతి డబ్బు ఉన్న వాళ్ళ కుక్కల్ని పెంచడం అదొక హ్యాబిట్ అయిపోయింది ఈ రోజుల్లో, ఫ్యాషన్ అది ఖచ్చితంగా.
ఆరు నెలలు పత్యం, ఆరు నెలలు పత్యం.
నువ్వు కుక్కలు పెంచుకోవాలంటే గవర్నమెంట్ వాళ్ళకేయాలండి ముందర ట్యాక్స్. ఈ కుక్కల మీద అవి మేము పెంచుకుంటున్నాం మా ఇంట్లో ఉంటున్నాయి అన్నప్పుడు అసలు ఆ ఇల్లు దాటి వెళ్ళాలంటే ఎంత, ఇళ్ళల్లో పెంచే కుక్కలు కూడా చాలా ప్రమాదకరంగా ఉన్నాయి.
అదిగో వాటర్ చూడు ఎట్ట గతుకుతున్నాయి.
అసలు అవి వీటి మీద అవి బాగా ప్రమాదం.
మరి దీనికి కుక్కల విరుగుడుకు ప్రత్యామ్నాయం ఏమిటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. కమిషనర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కుక్కలు కరవకుండా వాటికి ఆపరేషన్ చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నామని, వాటన్నిటినీ బయటకు వదిలివేసేందుకు ఏర్పాట్లు చేపడుతున్నామని అన్నారు.
నగరంలో ప్రధానంగా వేధిస్తున్న సమస్యలో మొదటిది street dogs. ఈ యొక్క రోడ్లపైన కుక్కలు విపరీతంగా సంచరిస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నాయి అనేది కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. దానికి సంబంధించి anti birth control, anti rabies vaccination, A B C A R V రెండు కార్యక్రమాలు గౌరవ సిడిఎంఏ గారు మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నగరంలో ప్రత్యేక చర్యలు చేపడుతున్నాం. మొత్తం కూడా మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు కుక్కల్ని శానిటరీ సెక్రటరీ ద్వారా ఐడెంటిఫై చేసి ఈ యొక్క street dogs ఏదైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ఆపరేషన్ చేయడానికి మనము మన మామిడిపాలెంలో ఒక ఆపరేషన్ థియేటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. త్వరలోనే వారం పది రోజుల లోపల ఆ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. ఎక్కడైతే కుక్కల బెడద ఎక్కువ ఉందో ప్రజల నుంచి వచ్చిన సమస్యలన్నీ కూడా రిజిస్టర్ చెప్పడంలో మనకి ప్రత్యేక కాల్ సెంటర్ ఏర్పాటు చేసి మన ఎస్ఎస్ పిచ్చియ డాక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కాల్ సెంటర్ ఏర్పాటు చేసాం. ప్రజలు ఆ యొక్క కాల్ సెంటర్కి ఏదైతే కాల్స్ వచ్చినాయో ఆ ఏరియాకి సంబంధించి మొత్తం సర్వే చేయించి ఆ కుక్కలకన్నిటి కూడా anti birth control operations, యాంటీ రేబీస్ వ్యాక్సినేషన్ ఏఆర్వి దీనికి సంబంధించినటువంటి రెండు కార్యక్రమాలు కూడా వారం రోజులు స్టార్ట్ చేసేసి రాబో పండగ లోపల మొత్తం కూడా పూర్తి చేయడానికి సంక్రాంతి లోపల అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసి నగరంలో ఈ యొక్క street dogs ఏదైతే ఉన్నాయో ఏ వాటన్నిటికి కూడా ప్రత్యేక చర్యలు చేపడుతున్నాం.
కానీ నగరపాలక సంస్థ వాళ్ళు ఎన్ని చెబుతున్నా కుక్కల బెడద మాత్రం ఇప్పట్లో తగ్గేది లేదని అర్థమవుతూనే ఉంది. కుక్కలు కరుస్తున్నందున ర్యాబీస్ వ్యాధి సోకే అవకాశం ఉన్నందున తక్షణం నివారణ చర్యలు చేపట్టాలని నగర పౌరులు కోరుకుంటున్నారు. రాత్రిళ్లు క్షేమంగా ఇళ్లకు చేరాలంటే భయమేస్తుందని, కుక్కల నుంచి తమను కాపాడాలని ఒంగోలు నగరవాసులు వేడుకుంటున్నారు.
హ్మ్. ఉన్నాయండి. బాగానే ఉన్నాయి. ఒక్కొక్కసారి పిల్లల మీద కూడా పడుతున్నాయి అవి.
హ్మ్.
ఆహ్, మెయిన్ వాటికి ఫుడ్ దొరక్క కూడా గోడలు దూకి అయ్యే వెల్ ట్రైన్ అయిన డాగ్‌లాగా బిహేవ్ చేస్తున్నాయి.
ఆ! ఆ! అదేలే, అదేలే.
అది మెయిన్ పసిపిల్లల మీద పడుతున్నాయి. బండ్లు వెళ్ళేటప్పుడు కూడా వెంట పడుతున్నాయి.
ఎంట పడుతుంది.
ఆహ్, భయపడి ఆ తొందరలో యాక్సిడెంట్ అవ్వటం ఏదో ఒకటి కొంచెం ప్రమాదం లోనవుతున్నారు.
వాళ్ళు ఈ ఏరియాలో ఎన్ని ఎన్ని కుక్కలు ఉండుంటాయి మ్యామ్?
ఆహ్, ఈ ఏరియాలో సుమారు ఒక ఆరు కుక్కల దాకా ఉన్నాయండి.
మీ బజార్‌లో.
ఈ బజార్‌లోనే.
మీ బజార్‌లో. ఆ!
ఆ! ఈ బజార్‌లోనే ఆరు కుక్కల దాకా ఉన్నాయి.
హ్మ్.
అది.
నైట్ టైమ్ బాగా ప్రాబ్లమ్ ఉంది.
ఆ! నైట్ టైమ్ బాగా ప్రాబ్లమ్‌గా ఉంటుంది. మెయిన్ గోడలు దూకుతున్నాయి.
ఆ! ఇళ్ళలో కూడా.
ఆహ్, ఆకలి మీద మెయిన్ ఆకలి మీద గోడలు దూకుతున్నాయి అవి.
అదే. అదే.
తర్వాత ఆవులకు సంబంధించి కూడా ఆ నగరంలో ఎక్కువ ఆవులు గేదెలు రోడ్లపై సంచరిస్తున్నాయి. వాటన్నిటికి సంబంధించి నలభై లక్షల రూపాయలతోటి షెడ్ ఏర్పాటు చేసి వాటిని కూడా తీసుకుని వెళ్ళి పోస్టల్ కాలనీలో ఈ ఆవులు గేదెలు కూడా ఒక పశు సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేశాం. ఆ కేంద్రంలో వెటనరీ డాక్టర్ సలహాతోటి వాటికి సంబంధించినటువంటి మేత ఏదైతే కావాలో వాటన్నిటి కూడా సేకరించి వాటన్నిటి కూడా ఒక నలభై రెండు ఆవుల్ని పట్టుకొని ఆ కేంద్రంలో పట్టుకుని పెట్టిన తర్వాత ఆ రైతులు వచ్చేసి ఆ సంబంధించినటువంటి యజమానులు వచ్చేసి వాటన్నిటికి ఫైన్ రూపంలో రెండు వందల యాభై రూపాయలు పర్ డేకి ఆ యొక్క గేదెలు సంబంధించిన ఆవులకు సంబంధించిన యజమానులు వచ్చి వాటిని విడిపించుకొని పోవడం జరిగింది. మళ్ళీ రెండోసారి కానీ వస్తే వాటన్నిటికీ ఎక్కువ ఫైన్ వేయడం జరుగుతుంది. కాబట్టి నగరంలో ప్రజలందరూ కూడా వారికి సంబంధించిన ఆవులు గేదెలు ఎవరైతే ఉన్నారో యజమానులు ఉన్నారో వారందరూ కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గర కట్టేసుకోవాలి. రోడ్లో పాలు పిండుకొని రోడ్లోకి వదిలేస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. యాక్సిడెంట్ జరిగి ప్రజలు ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి నగర ప్రజలందరూ కూడా ఈ రెండు విషయాలకి ఈ యొక్క యాంటీ బర్త్ కంట్రోల్, ఈ యొక్క కుక్క కుక్కలకు సంబంధించినటువంటి యాంటీ రేబీస్ వ్యాక్సినేషన్ సంబంధించి, తర్వాత ఈ పశువులకు సంబంధించి ప్రత్యేకంగా ఈ రెండో చర్యలు కూడా చేపడుతున్నాం. ప్రజలందరూ కూడా సహకరించాలని మరొకసారి నగర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.